అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల రాకతో ప్రమాదం పొంచి ఉంది. దయచేసి జ్యోతిష్యులు చెప్పిన మాట విని ఇలా తప్పించుకోండి. మరి కుంభరాశి వారికి ఏ వ్యక్తుల యొక్క రాకతో ప్రమాదం అనేది పొంచి ఉంది? మరి జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు? వారి యొక్క మాట వినడం వల్ల మనం వీరి నుంచి వచ్చే ఎలాంటి ప్రమాదాల నుంచి మనం తప్పించుకోగలుగుతాం? ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల యొక్క కదలికకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. కాలానికి అనుగుణంగా గ్రహాలు క్రమ వ్యవధిలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో అన్ని గ్రహాలలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే శనిగ్రహం కుంభరాశిలో అస్తమయం కావడంతో ఈ సమయంలో కుంభరాశి వ్యక్తుల జీవితంపై ప్రభావం పడుతుంది. మీకు కష్టాలనేవి ఎదురుకానున్నాయి. ఇక ఇదే క్రమంలో రేపటి నుంచి కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల రాకతో ప్రమాదం అనేది పొంచి ఉంది. అయితే వీరు జ్యోతిష్యులు చెప్పిన మాటలు గనక వింటే ఖచ్చితంగా ఈ సమస్త సమస్యల నుంచి కూడా చాలా ఈజీగా బయటపడొచ్చు. కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి, ఎవరి నుంచి వీరికి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది, దాని నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు శని ప్రభావం కుంభరాశి వారికి ఎలాంటి ఎఫెక్ట్ను చూపించబోతోందనేది తెలుసుకుందాం. న్యాయదేవుడైనటువంటి శని సాధారణంగా అందరూ భయపడుతూ ఉంటారు శనికి. కర్మల అనుసారం శని ఫలితాలు ఇస్తాడు. అందుకే నవగ్రహాల్లో శనిగ్రహం చాలా ప్రత్యేకం. శని ప్రభావం ఉంటే అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. శనిదేవుడి అశుభ దృష్టి ఉన్న వాళ్ళకి ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అదే శని అనుగ్రహం ఉంటే చేపట్టిన ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. అయితే రెండున్నర ఏళ్లకి ఒకసారి రాశి మారుస్తాడు శనిదేవుడు. గత ఏడాది అక్టోబర్లో కుంభరాశిలోకి ప్రవేశించిన శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ రాశిలోనే ఉంటాడు. తన రాశిని మారనప్పటికీ స్థానం మాత్రం మారుతూ ఉంటుంది. కొన్నిసార్లు అస్తంగత్వం చెందుతాడు, మరి కొన్నిసార్లు దేదీప్యమానమవుతాడు, ఇంకొకసారి తిరోగమన దిశలో సంచరిస్తూ ఉంటాడు. అయితే ప్రజెంట్ శనిదేవుడు కుంభరాశిలో అస్తంగత్వం చెందుతున్నాడు. ఈ ప్రభావం కుంభరాశి మీద పడుతుంది. మీరు శని వల్ల ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. కుంభరాశి వారిపై ప్రస్తుతం అష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీంతో ప్రతి చిన్న విషయానికి మీరు ఆందోళన చెందుతారు. చేపట్టిన పనులు పూర్తి చేయడానికి చాలా కష్టపడతారు. వాహన ప్రమాదాలు, గ్రహచలనం ఉండొచ్చు. ప్రతి విషయంలో కలత చెందుతారు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం దెబ్బతింటుంది.
పాత వ్యాధులు తిరగబెట్టే అవకాశం ఉంది. మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. ముఖ్యమైనటువంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. శని స్వక్షేత్రమైన కుంభరాశిలోనే అస్తమించటం వల్ల ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా లేదు. ఈ రాశి జాతకులు సాడేసతి ప్రభావంతో బాధపడతారు. ప్రయాణ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరం లేని చర్చల్లో తలదూర్చకండి. చట్టపరమైన కేసుల్లో ఇరుక్కునే ఛాన్సులు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. దేవతారాధన తప్పనిసరిగా చేసుకోండి. ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం అనుకూలంగా లేదు. ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. పనిభారం అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. వ్యాపార వ్యవహారాలు నిదానంగా నత్తనడకన సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. మీరు అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులు నుంచి మీకు ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వాతావరణ మార్పుల వల్ల మీ హెల్త్ ప్రభావితం కావచ్చు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆరోగ్య విషయంలో మరింత శ్రద్ధ తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా సంతానం విషయంలో అసంతృప్తి తొలగిపోతుంది. విద్యా విషయాలు కొంత అనుకూలిస్తాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారు మీరు ఇతరులతో మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. జీవిత భాగస్వామితో సరైన అవగాహన లేక వివాదాలు ఎక్కువవుతాయి. ఏ పని చేపట్టినా అనుకున్న సమయానికి పూర్తి కాక నిరాశ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. ధన ఆదాయ మార్గాలు తగ్గుతాయి. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. కుంభరాశి వారికి ప్రెజెంట్ టైం అంత బాగోలేదు. ప్రతి వ్యవహారంలోనూ అడ్డంకులు ఎదురవుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కొత్త సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగపరంగా ఊహించని స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. కష్టపడి పనిచేస్తేనే సక్సెస్ అవుతారు. అలాగే నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. ఈ సమయంలో మిమ్మల్ని అదనపు ఖర్చులు వేధిస్తాయి. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సమయానికి డబ్బు చేతికి అందదు. జన్మంలోనూ వ్యయంలోనూ ఉన్న గ్రహ సంచారం వల్ల కుంభరాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కుటుంబంలో ఏదో అశాంతి ఉంటుంది. బంధుమిత్రులతో విరోధ సూచనలున్నాయి. చేసే వృత్తి వ్యాపారాల్లో అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతాయి. అయితే అనుకోకుండా కొన్ని పనులను మీ సంకల్పంతో పూర్తి చేస్తారు. అలాగే ఆస్తి తగాదాలు, కుటుంబంలో వివాదాలు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడతాయి. ఈ సమయంలో మీకు విపరీతంగా వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
లేదంటే అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ కోపాన్ని మీరే అణుచుకోవటానికి ప్రయత్నించాలి. ఇకపోతే కర్మలకు అధిపతి అయిన శనిదేవుడు ఈ రాశి వారికి కష్టాలను పెంచనున్నాడు. శని సాడేసతి కారణంగా మీరు ప్రతి రంగంలోనూ ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో మీరు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఖర్చులు పెరుగుతాయి. మానసిక ఒత్తిడికి గురవుతారు. కెరియర్, ఆర్థిక పరంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది. వ్యాపారులు కొన్ని వైఫల్యాలను ఎదుర్కొంటారు. మీరు ఎంత ట్రై చేసినా కూడా డబ్బు కూడబెట్టుకోలేకపోతారు. కుంభరాశి వారికి శనిదేవుని అస్తమయం వల్ల సమస్యలు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితంలో ఆటంకాలు ఎదురుకావచ్చు. మీ తండ్రితో సంబంధాలు కూడా క్షీణించొచ్చు. మీ పనిలో తరచుగా అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారులు భారీగా నష్టపోయే అవకాశము ఉంది. మీరు పెట్టే పెట్టుబడుల వల్ల నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే రేపటి నుంచి కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల రాకతో ప్రమాదం పొంచి ఉంది. దయచేసి జ్యోతిషులు చెప్పిన మాట విని ఇలా తప్పించుకోండి. కాలం కలిసి రానప్పుడు ఎవరైనా ఎంతటి వారైనా సరే ఎవరి జాగ్రత్తల్లో వారు ఉండాలి. లేని పక్షంలో అనవసరమైన చికాకులు, ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. ప్రస్తుతం శని యొక్క ప్రతికూల ప్రభావాల ఎఫెక్ట్ పై మీపై పడబోతోంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఈ సమయంలో మీకు ప్రమాదం పొంచి ఉంది. అది ఏ రూపంలోనైనా జరగచ్చు. అయితే ఆ ప్రమాదం కుంభరాశి వారికి ఎలా, ఎవరి వల్ల జరుగుతుందంటే ఇద్దరు వ్యక్తుల రాకతో మీకు ప్రమాదం పొంచి ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీకు ఎలా ఎదురవుతారంటే కొత్తగా పరిచయమయ్యే వ్యక్తుల రూపంలో కానీ, దూరపు బంధువుల రూపంలో కానీ మీకు ఆ వ్యక్తులు ఎదురవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారు మీకు ఈ సమయంలో ఎవరైనా కొత్త వ్యక్తులు మీ దగ్గరగా వస్తున్నట్లయితే మీతో పరిచయం పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే ముందు అక్కడి నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాలి. అటువంటి వ్యక్తుల వద్దకు అస్సలు పోకండి. మిమ్మల్ని వారి వైపు మలచుకునేందుకు లేనిపోని ఆశలు చూపిస్తారు. కానీ మీరు వాటికి ఆశపడి ఆ వ్యక్తులతో వెళ్తే చివరకు కుంభరాశి వ్యక్తులు నష్టపోతారు, ప్రాణాలను కోల్పోతారు. మీ నాశనం కోరే వ్యక్తులే మీ ప్రాణాలు తీయాలని చూస్తారు. కాబట్టి కొత్త వ్యక్తులకు దూరంగా ఉండి ప్రాణాలను కాపాడుకోమని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఇకపోతే కుంభరాశి వారికి ప్రమాదం అనేది మీ దూరపు బంధువుల నుంచి కూడా పొంచి ఉంది. కాబట్టి వీరికి కూడా మీరు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే గతంలో మీ మధ్య జరిగిన గొడవలు, తగాదాలను మీ దూరపు బంధువులు ఎప్పటి నుంచో మనసులో పెట్టుకుని ఈ సమయంలో మిమ్మల్ని నమ్మించి మోసం చేయాలని చూస్తున్నారు. మీరు ఎప్పుడెప్పుడు దొరుకుతారా, అప్పుడు మీ ప్రాణాలు తీయాలి అని మీ దూరపు బంధువులు పథకాలు వేస్తున్నారు. వారి ప్లాన్ ప్రకారం కక్ష సాధింపులో భాగంగా మిమ్మల్ని ఈ భూమిపై లేకుండా చేయాలని చూస్తున్నారు. కాబట్టి మీ దూరపు బంధువులు మీ ఇంటికొచ్చినా, మిమ్మల్ని వారింటికి పిలిచినా మీరు అస్సలు వెళ్ళకండి. వెళ్తే ప్రమాదం ఎటువైపు నుంచైనా జరగొచ్చు. వారి మాయ మాటలను మీరు నమ్మొద్దని జ్యోతిష నిపుణులు మీకు పదే పదే చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరి చూశారు కదా, కుంభరాశి వారికి ఎవరి వల్ల ప్రమాదం అనేది పొంచి ఉందో, ఎలా తప్పించుకోవాలని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మీది కుంభరాశి అయితే వెంటనే వీడియోకి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.